అడవాల లక్ష్మణ్ సార్ గారిని
రేకులు తీసి, పెంకుటిల్లు, పెంకుటిల్లు తీసి బిల్డింగ్ కట్టుకుంటే అభివృద్ధి. అంటే civil construction work, civil వర్కులు జరిగితేనే అభివృద్ధి అని అంటారు. వేరే ఏం చేసినా అభివృద్ధి కాదు. మనం హైదరాబాద్ లాంటి ఎందుకు అభివృద్ధి చెందింది అంటున్నామంటే, అక్కడ హై రైజ్ బిల్డింగ్స్, పెద్ద పెద్ద సివిల్ స్ట్రక్చర్స్, ఫ్లైఓవర్స్ కావచ్చు, ఓఆర్ఆర్, అంటే సివిల్ స్ట్రక్చర్ వర్కులు జరిగితేనే అభివృద్ధి. అట్లాంటిది నాకు ఇవాళ 50 సంవత్సరాలు, నేను 40 సంవత్సరాల నుంచి రోడ్డు మీద స్కూల్కి వెళ్తూ వస్తున్నా. మా ఇల్లు పురాన్పేటలో ఉండే. నేను రాంబజార్ మెయిన్ రోడ్ దాటి ఇప్పుడు కాంతి భవన్ ముందర మేయో హాస్పిటల్ దగ్గర మా శారదా విద్యాలయం స్కూల్ ఉంటుండే చిన్నప్పుడు, ప్రైమరీ లెవెల్. నేను అప్పుడు వెళ్ళినప్పుడు రాంబజార్ అట్లే ఉండే, ఇప్పటికి రాంబజార్ అట్లే ఉంది. తర్వాత మా స్కూల్ దాటి యావర్ రోడ్డుకు అవతలకి పికప్ పాయింట్ పక్కకు ఉండే. నేను చిన్నప్పుడు ఆ బ్యాగ్ వేసుకొని, పుస్తకాలు వేసుకొని వెళ్ళినప్పటి నుంచి యావర్ రోడ్ అట్లే ఉండే. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత, ఒక 30-40 సంవత్సరాల తర్వాత సంజయ్ కుమార్ సార్ వచ్చిన తర్వాత ఇవాళ ఆ గవర్నమెంట్ ఆఫీసులన్నీ సివిల్ స్ట్రక్చర్ వర్క్ చేపించి దాన్ని పక్కకు జరిపి అక్కడ రోడ్లన్నీ మనం పికప్ పాయింట్ ముందర మనం చూస్తాం, తర్వాత తహసీల్ చౌరస్తాలో చూస్తున్నాం, అవన్నీ రోడ్లన్నీ వెడల్పు చేసిన ఘనత సార్కి. నేను ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది, నిజంగా చాలా బోల్డ్ స్టేట్మెంట్, ధైర్యవంతమైన స్టేట్మెంట్. యావర్ రోడ్డు కనుక నేను వెడల్పు చేయకపోతే రాజకీయాల్లో కొనసాగను. నిజంగా అది సారు అంత ఆ ధైర్యానికి మెచ్చుకోవాలి మనం. సో కనుక అట్లాగే మనము కొంచెం ముందుకు వస్తే కోర్టు బిల్డింగ్ కానీ, ఇక్కడ మెడికల్ కాలేజ్ బిల్డింగ్లు కానీ, సివిల్ కన్స్ట్రక్షన్ వర్క్ జగిత్యాలలో చాలా ర్యాపిడ్గా జరుగుతుంది. జగిత్యాల పూర్తి స్థాయి అభివృద్ధి పదంలో సార్ యొక్క మార్గదర్శకత్వంలో, సార్ యొక్క చొరవతో ముందుకెళ్తుంది. మీరంతా అదృష్టవంతులు. చాలా మీ యంగ్ ఏజ్లో ఒక మంచి ఎమ్మెల్యే గారిని చూస్తున్నారు. సో మీరంతా అదృష్టవంతులు. సార్ ఆధ్వర్యంలో జగిత్యాల 100% డెవలప్ అయిన సిటీగా అభివృద్ధి చెందుతుందని మనకు 100% నమ్మకం ఉంది.
ఇంటర్మీడియట్ అంటే 16-17 ఇయర్స్ యావరేజ్ ఉండే అమ్మాయిలు. నేనేమో ఒక కంటి డాక్టర్గా హాస్పిటల్ విడిచిపెట్టి 12 ఏళ్ళు అయిపోయింది దగ్గర దగ్గర. Only I'm doing surgeries. ఇది రాగానే పక్కన మన నరేష్ సార్ అంటుండు, మా ఫ్యామిలీకి వెళ్ళి బంధువులు వచ్చి కళ్ళు చూపించుకుంటా అంటారు, ఎప్పుడు టైం ఇస్తారని అడుగుతాం. కింద రెండు ఆటోలల్లో కమ్మనూరుకి వెళ్ళి వచ్చి మా సమస్యల్ని తొందరగా రా అని చెప్పి ఫోన్ చేస్తారు. అంటే ఇలాంటి కొన్ని ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఆ విద్య లోపల కూడా ఒడిదొడుకులు, అంటే నాకు ఇంట్లో కష్టాలు లేవు, ఇంట్లో అంతా మంచిదే, కానీ ఇక్కడ ఆలోచన విధానంలో. సో చిన్నప్పుడు మంచిగా చదువుకుంటాడు. ఈ నడిలో అతనేదో నడవని సోపతి నడిలో కొద్దిగా అయితే డిస్టర్బ్ అయిపోయింది. ఆఖరికి ఏడికైందంటే 10th fail అయ్యాడు. విన్నారా? 10th fail అయ్యాడు. తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చింది. సడన్గా తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కానీ English medium, first English medium batch. ఎంత కష్టమో మీకు అర్థమైంది. ఫస్ట్ ఇయర్లో మళ్ళీ సగం ఫెయిల్, మళ్ళీ ఎగ్జామ్ రాసినాం, సప్లిమెంటరీ పాస్ అయినా. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి మంచి మిత్రులు దొరికింది నాకు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఏమైంది, మంచి మిత్రులు. ఇక టీచర్లు అయితే ఎట్లనే మంచిగానే ఉంటారు. అప్పుడు మాకు రాజమౌళి సార్ అని, నాగభూషణ్ సార్ అని, రాజేంద్ర సార్ అని, ఇక ప్రైవేట్గా నాకు తపోవన్ స్కూల్ గణేష్ సార్ ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్తుండే, రామయ్య సారు, ఈ రకంగా ఎంతోమంది పెద్దలు కొందరు ఇప్పుడు చనిపోయారు. ఎందుకంటే నేను చెప్పేది ముచ్చటంతా 80 కంటే ముందడిది, 1980 కంటే 45 ఏళ్ళకి ముచ్చట చెప్తున్నాను. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి మంచి మిత్రులు, గొప్ప అధ్యాపక బృందం, వారి సూచనలు కావచ్చు, వారు నేర్పిన పాఠాలు కావచ్చు, 87% వచ్చింది నాకు. 87% విద్య గుడి విద్య అని మంచిగా ఉన్నారు.
హలో.
వాళ్ళు ఒక పాఠమే చెప్తారు. ఈ వయసులో నేర్చుకోవాల్సిన ఒక పాఠాలే కాదు, ఇంతకుముందు చెప్పినట్టు చాలా ఉంటాయి. నేను తప్పకుండా ఈ అధ్యాపక బృందం ఇప్పుడు చూస్తున్న పద్ధతి ఇవన్నీ చూస్తూ ఉంటే డెఫినెట్గా క్లాస్లో 50 నిమిషాలు తీసుకుంటే ఒక 5 నిమిషాలైనా జనరల్ నాలెడ్జ్ విషయం కానీ, సొసైటీలో జరిగే మంచి చెడు కొంత చర్చించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా పిల్లలకు తెలియాల్సిన విషయం తెలియజేస్తూ మంచి అవకాశాన్ని ఇచ్చారు.
ఈ ప్రోగ్రాంకు రమ్మనగానే ఈ వెనకాల మా పిఏ చెప్పిండు, ఇక్కడ షాప్ ఇనాగ్రేషన్ చేస్తారని. నేను చెప్పిన, షాప్ ఇనాగ్రేషన్ మనం పోయినా పోకుండా నడుస్తుంది. ఈ అంత మంచి ర్యాంకులు సాధించే పిల్లలు మనకు కనబడతారా? రేపు పాస్ అయినాక పిల్లలు ఎక్కడెక్కడో మంచిగా చదువుకొని ఎక్కడో ఉన్నతంగా పోతారు. మంచి ఉన్నత శిఖరాలు మీరు అధిరోహించారు అని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, మరొక్కసారి మా నరేష్ గారికి, నా సోదర సమానుడు, రాజకీయాల్లో అందరు సోదరునే అంటాం, అందరు మిత్రులు కానీ అందరిలా కాదు, చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ కుటుంబానికి మాకు అనుబంధం. అలా నరేష్ గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ నవ్య జూనియర్ కళాశాల కూడా ఇంకా గొప్పగా ఎదిగి, మరి మీకు ఏదైతే పాఠాలు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ, విద్యాబుద్ధులు నేర్చుకుని పోతున్నారో, మీరు నేర్చుకుని పోవడం కాదు, బయట చెప్పాలి, నవ్య జూనియర్ కళాశాల మేము విద్యార్థులు అని కాలేజ్ చెప్పి వేరే వాళ్ళు కూడా మళ్ళీ జాయిన్ అయ్యేటట్టు చూడాలి ఇక్కడ. Thank you.